ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. దోస్తులు, ఇదైతే 4:30 నిమిషాలకు, 4:35 నిమిషాలకు తీసినటువంటి వీడియో అండి. పొద్దు పొద్దున్నే చూడండి. ఇదైతే నేను ఇక్కడంతా నైటే ప్రిపేర్ చేసుకున్నాను. బయట ఏమో ఇప్పుడు అయిపోయింది, ఇంకా పూజ అయితే చేసుకోలేదు. చీకట్లో మీకు ముగ్గు చూపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారని వీడియో షూట్ చేశాను. చూడండి ఎంత అందంగా వేసుకున్నాను. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇవాళ ఇంకా ఫ్రైడే కదా, అసలు ఇది నేను వేసుకునేటప్పుడే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. నేనైతే అమ్మవారిని ఇదంతా నైటే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదేమో ఇప్పుడు చూడండి. ఇవాళ అయితే నేను చాలా పెద్ద ముగ్గు వేసుకున్నాను. శుక్రవారం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అదిగో ఇంకా చుక్కలైతే అలానే ఉన్నాయి ఆకాశంలో, కనిపిస్తున్నాయా మీకు? ఓకేనా? మరి అద్భుతంగా అనిపించింది. కనీసం ఇట్లాంటివి చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ వీడియో మొత్తం చూడకముందే మీరు లైక్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, మరి స్నానం చేసి పూజ చేసిన తర్వాత మళ్ళీ షూట్ చేసి పెడతాను. ఓకేనా? ఓకే, మనమైతే స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు వీడియో షూట్ చేస్తాను. అయిపోయింది. మనమైతే సూర్యోదయం అవ్వకముందే శుక్రవారం రోజు ఇవాళ స్వామివారికి ధనుర్మాసంలో పూజా సేవా కార్యక్రమాలు కంప్లీట్ అయ్యాయి. చూడండి చూడండి, కృష్ణయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో. అందరూ కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కూడా ప్రార్థన చేశాను. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకే, మరి టెంపుల్కి వెళ్ళే ముందు కూడా వీడియో తీస్తాను. ఇంకా ఇంట్లో కొంచెం కొన్ని శ్లోకాలు చదువుకునేది ఉంది. బాయ్ బాయ్. మరి చూడండి చూడండి, బాగుంది కదా ఇవాళ మన ముగ్గు, చాలా చాలా బాగుంది కదా.
ఆండాళ్ తిరువడిగల శరణం. వీడియోలో ఇక్కడ దాకా వచ్చినందుకు స్పెషల్ thanks చెప్తూ, ఈరోజు ధనుర్మాసము 11వ రోజు 11వ పాశురం వినండి, వీలైతే శ్రవణం చేయండి, స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొందండి. கத்துக்கரவை கண்ணங்கள் பல கரந்து செத்தார் திரளளியச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தொலிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டட்டி நீ எற்றுக்குறங்கும் பொருளேலோரெம்பாவாய்.
ఆండాల్ తిరువడిగలే శరణం. భావం కూడా వినండి, వీడియోలో చెప్తాను. సుగుణాల రాశి అందాల భరిణ అయినటువంటి ఒక గోపికను మన గోదా అమ్మవారు ఇంకా పడుకున్నవేంటి లే అని ఈ 11వ పాసురంతోనే నిద్రలేపుతున్నారు. భావము బహుచక్కగా అనిపిస్తుంది, మనసు పెట్టి వినండి. ఓ నాయకీమణి, ఒకవైపు లేగదూడలతో కూడి ఉండు ఆవుల పొదుగుల నుండి పాలు పితుకుతూ, మరొక వైపు శత్రువుల బలాన్ని నశింపజేసే ధైర్య సాహసాలతో విలసిల్లుతూ దోషరహితులైన గోపవీరుల ఇంట్లో పుట్టినటువంటి బంగారు తీగవు నువ్వు. పుట్ట నుండి వెళ్ళు పాము పడగ వంటి జగన భాగము కలిగిన అందాల భరిణవు నీవు. అడవిలో నాట్యమాడేటువంటి నెమలి వంటి ఛాయ కలిగిన వన్నెలాడివి నువ్వు. లేచిరామ్మా వన్నెలాడి అని పిలుస్తుందన్నమాట. దోస్తుతో అట్లే మాట్లాడతారు కదండి. చుట్టుపక్కలనున్న మన స్నేహితులందరూ నీ వాకిటి ముందరకు వచ్చారు. నీలి మేఘ శ్యాముడగు శ్రీకృష్ణుని నోరారా గానం చేస్తున్నారు. ఆ సంకీర్తన విని కూడా నువ్వు ఉలకట్లేవు పలకట్లేవేంటి? లక్ష్మీకరములైన శుభలక్షణాలు కల నీవు ఇంకా నిద్రించడం తగదు. చూస్తే మహాలక్ష్మిలాగా ఉంటావు, ఇప్పటిదాకా పడుకోవచ్చా? నీ దగ్గర అన్నీ మంచి గుణాలే ఉన్నాయి, ఇదొక్కటే తొందరగా లే అని చెప్పేసి అమ్మవారు వెంటనే లేచి వ్రత ఆచరణకు మమ్ములను అనుసరించు, వ్రతము ఆచరిద్దాము, లే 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 తొందర లేవాలి, తొందర వచ్చేసేయాలి ఫ్రెండ్స్, మేమందరం వచ్చేసినామని అమ్మవారు 11వ పాశురంతోనే నిద్రలేపుతున్నారనమాట. ఆండాల్ తిరువడిగలే శరణం.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
నరసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
నరసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను పదమున చేర్చి శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై దుర్మదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై దుర్మార్గులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యం అందించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యం అందించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
గీతాచార్య ధర్మోద్ధార యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి
గీతాచార్య ధర్మోద్ధార యుగయుగాలకు ఆరాధ్యమూర్తి శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు. ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుచూ నిలచిన శ్రీశా నీకు శరణు.
ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుతూ నిలిచిన శ్రీశా నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
ప్రభో నీకు శరణు శరణు.
ప్రభో నీకు శరణు శరణు.
జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ.
చందన కృష్ణ శేషవాహన మురళి వాహన కృష్ణ కేశనాగన పూతనాంతక కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన.
చరణాలు వద్దులేండి, పాడేసేయండి.